జీవన్ముక్తుడు అద్భుత సత్యం. అంత్యకాల చింతనలే మరుజన్మను నిర్ణయిస్తాయా? జాతస్య హి ధ్రువో మృత్యుః ధ్రువం జన్మ మృతస్య చ. భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్మ చెప్పినట్టుగా పుట్టిన వారికి మరణం తప్పదు, మరణించిన వారికి మరలా జన్మము తప్పదు. కానీ అంత్య సమయంలో ఆ జీవి మనస్సులో మెదిలే ఆలోచనలను బట్టే మరుజన్మ ఉంటుందన్నది సనాతన సత్యం. ఆ సమయంలో దైవనామస్మరణ మోక్షదాయకమని పెద్దలు చెబుతారు. అయితే ఇలాంటి సద్భావన అటువంటి క్షణాలలో కలగాలంటే ముందు నుండే నిత్య దైవనామస్మరణ అలవరుచుకోవాలి. లేదా ఆ సమయంలో మనస్సును దైవంపై నిలకడగా నిలబెట్టగల మంచి సాంగత్యమైనా ఉండాలి. వీటన్నిటికీ ఉదాహరణగా ఈరోజు ఒక అద్భుతమైన కథను చెప్పుకుందాము. చాలా కాలం క్రితం మాధవపురి అనే ఊరిలో భక్తాగ్రేసరుడు అనే ఒక అతను జీవించేవాడు. భగవంతుని పట్ల అచంచల భక్తిని పెంపొందించుకోవడం ఒక్కటే ఆయన లక్ష్యం. అనునిత్యం జపం, ధ్యానం వంటి ఆధ్యాత్మిక సాధనలు అనుష్ఠించడం ఆయనకు పరిపాటి. తన లక్ష్యం నుండి ఎప్పుడూ ఏ కారణం చేత వైదొలిగేవాడు కాదు. ఇలా ఆయన తపోమయ జీవితాన్ని దృఢనిశ్చయంతో గడిపేవాడు. దాంతో కాలక్రమంలో ఆయన ఆధ్యాత్మికంగా చక్కని పురోగతిని సంతరించుకున్నాడు. ఆయన వద్దకు ఆత్మోపదేశం పొందడానికి పలువురు యువకులు వచ్చేవారు. ఆయన వారికి దైవభక్తి కలిగి ఉండడం ఒక్కటే జీవిత లక్ష్యమని స్పష్టంగా వారి హృదయాలలో బాగా నాటుకుపోయేటట్లు వివరించి చెప్పేవాడు. తాను ఎటువంటి జీవితం గడుపుతూ వచ్చాడో అటువంటి జీవితాన్నే తూచా తప్పక పాటిస్తూ గడపమని తన శిష్యులకు బోధించేవాడు. దానినే ఆయన తన జీవితంలో ప్రతిఫలింపజేసేవాడు. కాలానుగుణంగా వృద్ధాప్యం ఆయనను కమ్ముకోసాగింది. తన ఆయుర్దాయం త్వరలోనే ముగియనున్నదని గ్రహించిన ఆయన తన అవసాన కాలాన్ని ముక్తిధామమైన కాశీలో గడపాలని అభిలాషించాడు. గురువుగారి మనోభావాలను శిష్యులు అవగతం చేసుకొని ఆయనను సమీపించి వినమ్రంగా, స్వామి, మీ అభిలాష ప్రకారమే మిమ్మల్ని ఒక పల్లకిలో కూర్చుండబెట్టుకొని మేము కాశీకి తీసుకువెళతాము. ఎక్కడా పెద్దగా ఆగకుండా పయనిస్తే కొద్ది రోజుల్లోనే మనం కాశీ చేరుకోగలము అని అన్నారు. వారి ప్రతిపాదనకు ఆయన మనస్ఫూర్తిగా సమ్మతించాడు. శిష్యులు తమ గురువును పల్లకిలో మోసుకుంటూ కాశీకి బయలుదేరారు. ప్రయాణం కొద్ది రోజులు సాగింది. శిష్యులు పల్లకిని ఒకింత వేగంగానే మోసుకు వెళ్ళసాగారు. త్వరలోనే కాశీకి చేరుకుంటారన్న తరుణంలో గురువుకు తన అవసానం ముంచుకు వచ్చేసిందని అర్థం అయ్యింది. అప్పుడు ఆయన ఎక్కడున్నామని శిష్యులను ప్రశ్నించాడు. పల్లకి కాశీని చేరుకున్నదో నిర్ధారణ చేసుకోవడానికి ఆయన అలా అడిగాడు. అప్పటికి పల్లకి ఇంకా కొన్ని గంటల ప్రయాణం తరువాత మాత్రమే కాశీని చేరుకునే స్థితిలో ఉంది. ఇంకా కాశీని చేరుకోలేదు కనుక శిష్యులు, స్వామి, పల్లకి ఇప్పుడు ఒక మురికివాడ చేరువలో ఉంది అని జవాబిచ్చారు.
పల్లకిలో ఉన్న గురువు చెవులలో శిష్యులు జవాబు చెబుతున్న సమయంలోనే గురువు శ్వాస ఆగిపోయింది. మరణిస్తున్న సమయంలో మనిషి ఎటువంటి చింతనలు చేస్తూ ఉంటాడో ఆ చింతనలే అతడి మరుజన్మను నిర్ణయిస్తాయని మహాత్ములు చెబుతున్నారు. మరణిస్తున్నప్పుడు మురికివాడ అనే మాట చెవులలో పడడం వల్ల మురికివాడ జ్ఞాపకం గురువు హృదయంలో పాతుకుపోయింది. ఆ కారణంగా ఆయన మరుజన్మలో అంత్యకులజులు నివసించే ప్రాంతమైన ఒక గూడెంలో జన్మించాడు. కానీ తపోమయ జీవితం గడపడం వల్ల ఆ ఉత్తమ సంస్కారాలు వృధా పోలేదు. రాజు కొలువులో పనిచేస్తున్న ఒక అంత్యకులస్తుని ఇంట్లో ఆయన జన్మించాడు. ఆ అంత్యకులస్తుడి కర్తవ్యం ప్రతిరోజు రాత్రంతా రాజధాని నగరం చుట్టూ గస్తీ తిరగడం. రాత్రి నాలుగు జాముల్లో వీధుల్లో డప్పు వాయిస్తూ పారా హుషార్, జాగ్రత్తగా ఉండండి అంటూ కేకలు పెట్టి జనులను హెచ్చరించడం. రాత్రివేళ దొంగలు తమ హస్తలాఘవాన్ని చూపడానికి అవకాశం లేకుండా రాజు చేసిన ఏర్పాటు అది. ఆ అంత్యకులస్తునికే గురువు మరో జన్మలో కుమారునిగా జన్మించాడు. ఆ జన్మలో ఆయనకు తన గత జన్మకు సంబంధించిన భావనలు కొనసాగాయి. అతడికి లౌకిక జీవితం పట్ల చెప్పలేనంత ఏవగింపు. జనుల్లో అత్యధిక పాలు అవిద్యకు లోబడే జీవితం గడుపుతున్నారు కనుక అతడు లౌకిక అనురక్తి గల జనులతో మెలగకుండా ఏకాంతంగా ఉండిపోయేవాడు. ఎవరితోనూ మాట్లాడేవాడు కాదు. అలా జీవిస్తున్న అతన్ని జన్మతః మూగవాడని కుటుంబ సభ్యులు, ఊరి జనం జమకట్టారు. ఈ స్థితిలో తండ్రి కుమారుణ్ణి నిష్ప్రయోజకుడిగా, ఒట్టి మొద్దుగా భావించి పెద్దగా పట్టించుకునేవాడు కాదు. దాంతో పిల్లవాడు తన ధోరణిలోనే ఎదుగుతూ వచ్చాడు. ఇలా ఉండగా ఒకసారి తండ్రి అత్యవసరమైన పని మీద హఠాత్తుగా పొరుగురు వెళ్ళవలసి వచ్చింది. అందుచేత తండ్రి రాజుగారి వద్దకు వెళ్ళి తను హఠాత్తుగా ఊరికి వెళ్ళాల్సిన పరిస్థితి ఎదురైందని, తనకు బదులుగా మూగవాడైన తన కుమారుడు నగరం చుట్టూ గస్తీ తిరుగుతూ నాలుగు జాముల్లో డప్పు మోగిస్తాడని విన్నవించాడు. అందుకు రాజు నిరాక్షేపణీయంగా సమ్మతించాడు. మారువేషంలో రాత్రివేళ నగరంలో తిరుగుతూ పర్యవేక్షించడం రాజుకు అలవాటు. ఈ మూగమొద్దు తన కర్తవ్యం ఎలా నిర్వర్తిస్తాడో చూడాలనుకున్నాడు రాజు. మూగవాడు వీధి వెంట విధిగా డప్పు మ్రోగించుకుంటూ గస్తీ తిరుగుతున్నాడు. అతడికి తెలియకుండా రాజు అతని వెంట నీడలా అనుసరిస్తున్నాడు. డప్పు మ్రోగించి హెచ్చరికగా కేక పెట్టవలసిన సమయం ఆసన్నమైంది. అంతలో